కళ్యాణదుర్గంలో S R Surendrababu construction S R C infrastructure limited ఆ కంపెనీ అనంతపురం జిల్లాలోనే కాదు, పక్క జిల్లాలలో కూడా ఎంతోమంది నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించి వాళ్ళందరినీ సరైన రీతిలో ఉపాధి కల్పించినటువంటి ఘనత కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు గారికి దక్కుతుందని నేను తెలియజేస్తున్నాను. అలాంటి సురేంద్రబాబు గారి మీద కచ్చగట్టి రంగయ్య ఎంత పనిచేసివయ్యా నువ్వు? అది సురేంద్రబాబు గారు స్టాంపులు అమ్ముతాడంట, ఆయనకేం కర్మయ్యా? ఇరవై ముప్పై వేల మందిని ఎంప్లాయీస్ని పెట్టుకొని ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు డెబ్బై ఎనభై వేల మందికి ఉపాధి కల్పించే కంపెనీ ఆఫ్టర్ ఒక ఐదు ఆరు లక్షల రూపాయల కుంభకోణం చేసిందని, స్టాంపుల కుంభకోణం చేసిందని, ఎన్నో వేల కోట్లు దోచుకున్నారని నువ్వు చెప్తావే, చిలక పలుకులు పలుకుతాండవే రంగయ్యా. మీ మీ రాజకీయ గురువు రఘువీరారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆ మీ సేవ ఎర్రప్ప అనే అతనికి మీ సేవ కేంద్రం ఏర్పాటు చేసి రఘువీరారెడ్డి గారి దగ్గర శిష్యరికం చేసి, ఆ ఉషారాణి దగ్గర శిష్యరికం చేసి, మళ్ళా రాజకీయ లబ్ధితో దురుద్దేశంతో మా దాంట్లోకి వచ్చి పనిచేసినాడే కానీ మా మనుషులు కాదయ్యా. మీరే రాజకీయ ఉద్దేశంతో దురుద్దేశంతో మా సురేంద్ర బాబు గారి దగ్గరికి పంపించి ఆయన యొక్క అక్రమాలు ఇవి చేసినాడు అవి చేసినాడని మీరు ఏలెత్తి చూపుతానరే. నిన్న మొన్ననే ఎస్పీ గారు, అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ సి ఎస్పీ గారు జగదీష్ సార్ గారు దాన్ని ఆ కుంభకోణాన్ని బద్దలు కొట్టి దాంట్లో ఏ అవినీతి జరగలేదని ప్రజాముఖంగా పత్రికాముఖంగా నికాసైనటువంటి ఒక యంగ్ డైనమిక్ ఎస్పీ గారు చెప్పడం మర్చిపోయారా అని నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే అనంతపురం కానీ సింగనమల కానీ ఈ రోజు మా ఎమ్మెల్యేలు యువకులు దగ్గుపాటి ప్రసాద్ కానీ, సింగనమల బండారు శ్రావణి కానీ ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకు రాజకీయ చైతన్యం ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నవ యువకులకు తాడపత్రిలో జేసీ అస్మిత్ రెడ్డి ఈరోజు ఉపాధి, అభివృద్ధి, శ్రమ అన్ని జోడించి జోడుగుళ్ళల్లా పరిగెత్తిస్తున్నటువంటి మా నాయకుడు అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారని నేను తెలియజేస్తూ ఉన్నాను. మీ అవాకులు చవాకులు పేలి అక్కడ పోయి ఏదో రీ ఇవి వాగ్దానాలు చేయలే, ఏం చేయలే వాగ్దానాలు. రైతులకు తొందరలోనే రైతు బంధు ప పథకం పడుతుంది. అమ్మ అమ్మకు తల్లికి వందనం పథకాలు వేశారు. వాళ్ళు ఎంతో సంతోషంగా ఉండారు. అలాగే పింఛన్లు పెంచినారు. ప్రతి నెల కరెక్ట్గా ఒకటో తారీఖు వెంటనే ఎలాంటి అక్రమాలు లేకుండా పింఛన్లు ఇస్తున్నారు. ఉచిత బస్సు వస్తుంది. ఈరోజు రాష్ట్రము అభివృద్ధితో ఈరోజు ఎన్నో పరిశ్రమలు మన ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి, రాజధాని అభివృద్ధి అవుతుంది. ఇంకా మన గ్యాసు ఉచితంగా ఇస్తున్నారు. ఈ విధంగా ఎన్నో పథకాలు వస్తున్నాయి, ఇంకా వస్తాయి. బీసీలకు యాభై ఏళ్ళకే పింఛన్ పథకం కూడా వస్తుంది. ఇవన్నీ వచ్చినాక మళ్ళా యాడ మీరు ఆ మీరు అధికారంలోకి వస్తారా సజ్జలా? ఎగిరిగిరి పెడుతున్నారు. పెద్దారెడ్డి ఒక పక్క, నువ్వు ఒక పక్క, నువ్వు ఒక పక్క. మీ వెనకల మనుషులన్నీ ఉండారా? మీ కార్యకర్తలు తిరుగుతున్నారా? వాళ్ళని వాళ్ళ వాళ్ళని చూసుకొని ఫస్ట్ మీ కార్యకర్తలకు కావాల్సిన ఇబ్బందులు ఏమున్నాయో, వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థికపరమైనటువంటి ఏమున్నాయో చూసుకోండి. ఓరకు ఊకుదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి వాళ్ళ అవినీతి వీళ్ళ అవినీతి, అవినీతికి చేసేదానికి వీలు లేదు మా పార్టీలో. ప్రతి ఒక్కరి మీద పార్టీ అధిష్టాన వర్గము అజిమసి వాళ్ళు ఏ విధంగా ఏ ఎక్కడెక్కడ పని చేస్తారనేది మూడో కన్ను చూసుకుంటుంటారు. తప్పులు చేస్తే ఇమీడియట్గా పిలిపించి వాళ్ళని సరిదిద్ది సక్రమైన మార్గంలో పెడతాన్నారు. ఈ పొద్దు అనంతపురం జిల్లాలో ఒక కాలువ శ్రీనివాసులు అయితేనేమి, సురేంద్ర బాబు అయితేనేమి, అలాగే గుమ్మనూరు జయరాం అయితేనేమి, బండారు శ్రావణి అయితేనేమి, దగ్గుపాటి వెంకట ప్రసాద్ అయితేనేమి, అలాగే మన జేసీ అస్మిత్ రెడ్డి అయితేనేమి, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అయితేనేమి, ఎంతోమంది మా మంత్రులు పయ్యావుల కేశవ్ గారు, సబితమ్మ గారు నిరంతరం ప్రజా సంక్షేమాన్ని కట్టుబడి మేము ముందుకు పోతాండం. మీ ఆరు నెలలు కాదు, ఇప్పుడు సంవత్సరం అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది మాకు టైము. మీ ఊకుదంపుడు ఉపన్యాసాలు ఇసిపెట్టి సజ్జల నేను ఇటు ఒకటే చెప్తాండము, నీకేసే దమ్ముందే, నువ్వు పోతావు ఆరు నెలల కల్లా లోపలికి పోతావు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పోతాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన కానీ, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలపై కానీ మీరు విచ్చలవిడితనముతో మెరిసిపోతే మీకు భూస్థాపితం చేయడం గ్యారంటీ. పరిటాల రవిని విమర్శించేంత వ్యక్తి వెంకట్రామరెడ్డి? వెంకట్రామరెడ్డిని చూసుకో ఫస్ట్. నువ్వు నువ్వు మూడు ముక్కలు ఆట ఆడుతాండవు. నువ్వు ఎవరికైనా ఫోన్ చేయమంటే పదకొండు నెంబర్లు కొడతావు, లేకుంటే తొమ్మిది నెంబర్లు కొడతావు. నువ్వా నిలబడేది? పరిటాల రవి గురించి ఎత్తే నైతిక అర్హత లేనే లేదు. చనిపోయిన వాళ్ళు మహాదేవులు, అమరవీరులు. మేము ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డిని కూడా విమర్శించలే. నీకు విమర్శించేంత ధైర్యం లేదని తెలియజేస్తున్నాము. ఈ విధంగా మేము తెలుగుదేశం పార్టీ పక్షాన తొందరలోనే ఒకటో తారీఖు నుంచి చంద్రబాబు నాయుడు గారి సిద్ధాంతాలు, లోకేష్ బాబు గారి యొక్క లక్ష్యాలు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలను తెలియజేసుకుంటూ ప్రజల వద్దకు పోయి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈరోజు ముందుకు వచ్చి నిలబడి సంతోషకరంగా ఈరోజు ముందుకు పోతున్నాడు. విద్యా దీవెనలు, అలాగే విదేశీ విద్యలు, ఇంకా పథకాలు చాలా ఉన్నాయి. నిరుద్యోగ సమస్యను కూడా రూపుమాపుతామని తెలియజేస్తూ ఉన్నాను. జై చంద్రబాబు, జై చంద్రదండు, జై లోకేష్ బాబు.